రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 20 తర్వాత మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడం వలన సమ్మెలోకి వెళ్ళక తప్పడం లేదని ప్రజలు అర్థం చేసుకుని కార్మికులకు సహకరించాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం నుండి పద్మావతి నగర్, టెక్కే, ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి, నూనెపల్లె రైల్వే స్టేషన్, చామకల వైఎస్ఆర్ జంక్షన్ మీదుగా మున్సిపాలిటీ వరకు 100కి పైగా బైకులతో భారీగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మణ్, యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, సీనియర్ నాయకులు కృష్ణయ్య, ఆదాము, మురళి, సతీష్లతో పాటు 150 మందికి పైగా కార్మికులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసేటువంటి మున్సిపల్ కార్మికులు ఈ నెల 20 తర్వాత సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి రాకముందుకు 22 రోజుల పాటు సమ్మె చేసిన సందర్భంలో మున్సిపల్ కార్మికులు న్యాయమైన సమస్యలు మీరు చేసేటువంటి దానికి మా కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాము, మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతామని చెప్పేసి హామీలు ఇవ్వడం జరిగింది. అయితే సంవత్సర కాలంలో మున్సిపల్ కార్మికుల సమస్యలను పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా ఇంజనీరింగ్ విభాగం కార్మికులంతా కలిసి ఈరోజు సమ్మెలోకి వెళ్తున్నామని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి విన్నవిస్తే ఏమాత్రం చర్చలకు పిలవకపోవడము చాలా దుర్మార్గము. వాళ్ళు అడిగేది ఏంటంటే గొంతెమ్మ కోరికలు కాదు, నిజంగా ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసేటువంటి కార్మికులు లేకపోతే ప్రజలు అనేక ఇబ్బందులు పడతారు. వాళ్ళకు నీళ్లు రావాలన్నా, కరెంటు అందాలన్నా, అన్ని రకాల సౌకర్యాలు మున్సిపాలిటీ సేవలు అందించాలన్నా కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగ కార్మికులే చేయగలరు. అటువంటి కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడము చాలా దుర్మార్గము. ఇప్పటికైనా అని వాళ్ళు కోరింది ఒకటే, జీవో నెంబర్ 36 ప్రకారము గ్రేడ్ల వారీగా 21,000, 24,000 రూపాయలు చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా పనిచేస్తూ చనిపోతే ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా సూపర్ 6 పథకాలన్నీ కూడా ఖచ్చితంగా కార్మికులందరికీ అందజేయాలని చెప్పేసి ఏదైతే ప్రభుత్వము గత హయాంలో ఇచ్చిందో వాటన్నిటిని కూడా నెరవేర్చాలని చెప్పేసి, లేని పక్షంలో ప్రజలు ఇబ్బందులు పడతారు, వాటికి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి ఈరోజు సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా 13,000 మందికి పైగా మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులందరికీ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ఇళ్ల స్థలము మరి ఇల్లు ఇవ్వాలని, అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ఇచ్చిన పిలుపులో భాగంగా మన నంద్యాల మున్సిపల్ ఆఫీస్ నుండి పద్మావతి నగరు, టెక్యా, గవర్నమెంట్ హాస్పిటల్, అట్లా రైల్వే స్టేషన్ మీద మళ్ళా మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఈ ర్యాలీ అనేది జరుగుతుంది. భవిష్యత్తులో మా యొక్క న్యాయమైన సమస్యలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వారు చర్యలు తీసుకొని మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ న్యాయం చేయాలని AP Municipal Workers and Employees Federation సిఐటియు అనుబంధం తరపున విజ్ఞప్తి చేస్తున్నాము.
AP Municipal Engineering Workers State Committee పిలుపు మేరకు ఈరోజు మేము టౌన్లో ఈ సమ్మెను ఇంత ప్రజలకు చేరువైతట ఈరోజు పట్టణం అంతా మేము బైక్ ర్యాలీ చేస్తున్నాము. ఈ సమ్మెలో మేము వచ్చేసి సమ్మెకి వెళ్తేనట్టే పట్టణ ప్రజలు మా పైన అబండాలు మోపకుండా ఉండడానికి మేము ప్రజలకు ఈ చేసే సమ్మెను ఇంత దగ్గరికి చేరవేర్చాలనేది మా యొక్క ఉద్దేశము. నిన్న మనకు వచ్చేసి ప్రజలందరికీ సంక్షేమ పథకాలు పడినవి, కానీ ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ మాత్రము సంక్షేమ పథకాలు వచ్చేసి గుర్తించలేదు. నిన్నలే మొన్న పారిశుద్ధ కార్మికులకు అయితేనేమి సిడిఎంఏ గారు రాత్రికి రాత్రికి సోమవారం రోజు రాత్రి 26వ జీవో అనేది పుట్టించి వాళ్ళకేమో పారిశుద్ధ కార్మికులకు తల్లికి వందనం అనేది ఈ నెల 25 లోపల గడువు ఇచ్చి వాళ్ళకు ఇవ్వండి అని చెప్పి పెట్టిన సంక్షేమ పథకాలు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ల మీద ఎందుకు ఇంత కక్ష సాధింపు సాధిస్తుందో మాకైతే అర్థం కావడం లేదు సార్. మేము కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ వచ్చేసి ప్రమాదశాత్తు అటువంటి పనులు చేసేవాళ్ళం సార్. మేము వీధి లైట్ల వర్కర్స్ అయితేనేమి గాలిపటాల్లాగా పని చేస్తూ వేలాడుతున్నారు. మున్సిపల్ వర్కర్లు అయితేనేమి శానిటేషన్ వర్కర్లతో పాటు మాకు కూడా సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మా న్యాయమైన డిమాండ్లు ఈ ప్రభుత్వము వెంటనే చొరవ తీసుకొని పరిష్కరించాలని కోరుతున్నాము. అదే లీకేజ్ బ్యాచెస్ అయితేనేమి 5 అడుగుల కానించి మనము పెట్టుకుంటే 12 అడుగులు 15 అడుగుల లోతుల ప్రమాద శాతంలో పనిచేసే వర్కర్లు ఉన్నారు. అలాంటి వర్కర్లను గుర్తించకుంది ప్రభుత్వము.